టిబెట్ మహానగరం. ఈవీ యాత్రకు స్వాగతం. మీరు చూస్తుంది ఈవీ యాత్ర. మేము టిబెట్ నగరంలోని పద్నాలుగవ దలైలామాని కలవడానికి వచ్చాము. కానీ మీరు చూస్తుంది టిబెట్ కాదు, ఇది భారతదేశంలోని కర్ణాటక నగరంలో, ఇది ఉత్తర కర్ణాటక నగరంలోని హుబ్లీ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది మున్గోడ్ అనే గ్రామానికి చెందిన ఈ టిబెట్ క్యా ఇది కార్యాలయం అండి. చాలా అద్భుతంగా మాకు అనిపించింది. అసలు మేము టిబెట్లో ఉన్నామంటగా ఫీలింగ్ కలిగింది. కానీ మాకు టూ ఇయర్స్ నుంచి వెయిటింగ్ అండి, దలైలామాని కలుద్దాం కలుద్దామని రెండుసార్లు మెయిల్ పెట్టాము, అది రాలేదు మాకు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి. కానీ ఈ సంవత్సరం మెయిల్ పెట్టంగానే ఇమీడియట్లీ రావచ్చు, మీరు దర్శనం చేసుకోవచ్చు, స్వామితోటి మీరు ఒక రెండు నిమిషాలు మాట్లాడవచ్చు అని చెప్పడం జరిగింది. అది మాకు దర్శనం ఉంది. ఆ స్వామివారితో మాట్లాడము, ఆ బ్లెస్ చేసుకోవడము అన్నీ చూసుకుందాము. ఎందుకంటే మాకు కూడా ఫస్ట్ టైము ఎలా ఉంటుందో మాకు తెలియదు. ఎందుకంటే ఈ బౌద్ధ మతస్థుల్ని తో ఎప్పుడు మనం ఎప్పుడు కలవలేదు కాబట్టి ఫస్ట్ టైము అందులో దలైలామానే కలుస్తున్నాము, మా అదృష్టంగా భావిస్తున్నాము. అందుకే మీకు చూస్తుంది ఇంకా మొత్తము ఇది కర్ణాటకలోని ఒక కుగ్రామం అండి. ఇది ఇది టిబెట్ కాలనీ. చాలా అద్భుతంగా ఉంది. పూర్తిగా ఒక పది పద్నాలుగు కిలోమీటర్ల వరకు పూర్తిగా ఒక టిబెట్ నగరంలో మనము విహరిస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది. మీరు చూస్తే ఒకసారి మీరు చూడండి, పక్కన అన్ని పెద్ద పెద్ద దేవాలయాలు, అదేవిధంగా బౌద్ధ సన్యాసులు మనకి పక్కనే. అసలు మనము ఇండియాలో లేము, ఎక్కడో ఫారెన్లో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. చాలా అద్భుతమైన నగరం ఇది. ఈ నగరంలో చాలామంది పూర్తిగా బౌద్ధ సన్యాసులే తిరుగుతున్నారండి రోడ్లపైన. వాళ్ళు పూర్తిగా మెడిటేషన్ చేసుకుంటూ, వాళ్ళు భిక్షాటన చేసుకుంటూ వస్తున్నారు. మన ముందు కూడా వాళ్ళు ఇప్పుడే భిక్షాటన చేసి వస్తున్నారు. వాళ్ళని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా అద్భుతంగా అనిపించింది మాకు. ఇప్పటివరకు ఇలాంటి అద్భుతాన్ని మేము ఎప్పుడు చూడలేదు. అంటే మేము అక్కడ భూటాన్ దాకా వెళ్ళలేం కాబట్టి ఇప్పుడే మన ఇండియాలోనే ఈ అవకాశం మాకు వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మేము ఇరవై తారీఖు సాయంత్రం మేము బయలుదేరినాము. ఇరవై ఒకటి మార్నింగ్ మేము ఇక్కడికి వచ్చేసినాము. ఈ పక్కనే మాకు రూమ్ దొరికింది, అందులోనే స్టే ఉంది. ఇప్పుడు సాయంత్రము మాకు ఇక్కడ టెంపుల్స్ అన్ని కవర్ చేసి రేపు మార్నింగ్ మాకు దలైలామా గారితో దర్శనము, అదేవిధంగా ఆ స్వామితో మాట్లాడే అవకాశం వస్తే ఆ మాట్లాడి ఆ అనుభవాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అందులోకి ఫోన్ మాత్రం తీసుకొని పోనివ్వరు. ఇప్పుడే సన్యాసులు వస్తున్నారు, చూపించు. ఇప్పుడే బౌద్ధ సన్యాసులు.
చూసారు కదండి, మాకు ఎక్కడో నేపాల్, భూటాన్ అటు వెళ్ళినట్టుగా మాకు ఫీలింగు. ఎందుకంటే అక్కడనే ఇలాంటి వాతావరణము, కొండ ప్రాంతము ప్లస్ అలాంటి దేవాలయాలు కనబడతాయి.
Sir, excuse me. About the culture and about the idea, about your philosophy. So can you give your two minutes?
तो कल अगर गुरु जी का दर्शन करें तो अच्छा से दर्शन कीजिए, यही है। हाँ ठीक है, चलते।
Thank you.
మన టిబెట్లోని చైనా వాళ్ళు ఆ టిబెట్ని అందరూ దాన్ని ఆక్రమించడంతో వీళ్ళు దలైలామా మళ్ళీ మన భారతదేశంలోని ఇది ఇలాంటి దేవాలయాలు ఐదు చోట్ల వాళ్ళు నిర్మించారంట అండి. అందులో ఇది ఒకటి. ఏంటంటే వాళ్ళ కల్చర్ని, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని, వాళ్ళ పండుగల్ని ఆ గుళ్ళల్లో పూజలు చేయనీయకుండా వాళ్ళు అక్కడ నుంచి తరిమేశారు. కాబట్టి ఇప్పుడు మన దలైలామా గారు పద్నాలుగవ దలైలామా మన భారతదేశంలో, మన ఇండియాలో ఉన్నాడు. తను అలాంటి సేమ్ దేవాలయాల్ని మన భారతదేశంలో కూడా నిర్మించి సేమ్ అలాంటి పండుగల్ని, అలాంటి పూజల్ని, పునస్కారాలని అన్నింటినీ ఇలాంటి దేవాలయాల్లో సేమ్ అలాగనే పూజిస్తున్నారని అతను ఇప్పుడే బౌద్ధమతుడు చెప్పడం జరిగింది. అది ఒకటి మైసూర్లో ఉంది, ఒకటి ఇక్కడ ఉందని చెప్పాడు. ఇంకా ఐదు మూడు ప్లేసులు ఉన్నాయి పూర్తిగా. మొత్తం ఇది వచ్చి ఐదు ప్లేసులు ఉన్నాయండి సేమ్ దేవాలయాలు. ఎలా అయితే టిబెట్లో ఉన్నాయో దేవాలయాల్లో నమూనా ఇక్కడ కూడా అలాగే కట్టి అలాగే పూజలు అలాగనే అన్నీ చేస్తున్నారంట అండి. ఆ ఉత్సవాలు కూడా మనము ఇలాంటి దేవాలయాన్ని ఇప్పుడు గుడి బంద్ అయింది, సాయంత్రం వరకు మనకు ఉండి అది కూడా దర్శనం చేసుకుందాము. ఫోన్ మాత్రం గుళ్ళకి తీసుకుపోనివ్వరండి.
కొంచెం లైటింగ్ పెంచండి మామ.
చాలా అద్భుతమైన దేవాలయాలు అండి. అసలు పూర్తిగా మేము టిబెట్ నగరాన్ని అనుభూతిని పొందుతున్నాము. భారతదేశంలో ఇలాంటి దేవాలయాలు ఉన్నాయంటే ఇది ఇప్పటివరకు ఎవరు చూపించలేదు. బహుశా మనమే మొదటి వారమై ఉండొచ్చు యూట్యూబ్లో. అద్భుతమైన కళాఖండాలండి, చూస్తూ ఉంటే చూడచక్కని దృశ్యాలు. అద్భుతం అండి. ఇది వాళ్ళ ప్రార్థనా మందిరము. ఇక్కడ కూర్చుని వాళ్ళు వాళ్ళ గ్రంథాన్ని పఠనం చేస్తుంటారు.
ప్రశాంతమైన ప్రాంగణం అండి. చాలామంది టూరిస్టులు వచ్చి దర్శించుకుంటున్నారు. దలైలామా గారు ఇక్కడే కూర్చొని అందరికీ ఆశీర్వాదిస్తుంటారండి. ఇది గౌతమ బుద్ధుని దేవాలయము. చాలా పెద్ద దేవాలయం అని చెప్పొచ్చండి. దాదాపుగా వెయ్యి రెండు వేల మంది ఇక్కడే కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటారు.
ఇంకా
కొందరు సార్ చూసారు కదండి, ఈ దేవాలయంలో చాలామంది బౌద్ధ సన్యాసులు కొన్ని వేల కొద్దీ ఇక్కడ కూర్చొని వాళ్ళు ధ్యానం చేసుకుంటుంటారు. అక్కడే దలైలామా పద్నాలుగవ దలైలామా గారు అక్కడ కూర్చొని అందరికీ ఆశీర్వాదం చేస్తుంటారండి. ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంది. ఆ పైన కనిపించేది గౌతమ బుద్ధుడు అండి. అలాంటి అన్ని రూపాలతోటి స్వామివారిని పూర్తిగా మనకు చూపించే ప్రయత్నం చేశారు. చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తుంది మాత్రం చూసుకోండి, ఇక్కడే దలైలామా కూర్చొని అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ పీఠం అదే మీకు కనిపించేది ఎదురుగా. చాలామంది అక్కడ కూర్చొని ఫొటోస్ కూడా తీసుకుంటుంటున్నారండి. మనకు రేపు ఆ స్వామి దర్శనం ఉంది కాబట్టి రేపు, ఇప్పుడు మాత్రం ఈరోజు సండే కాబట్టి ఈ దేవాలయము ప్రశాంతంగా ఉంది. బౌద్ధ మతస్థులు ఇక్కడే కూర్చొని మెడిటేషన్ చేస్తుంటారండి. వాళ్ళ గ్రంథాలని పఠనం చేస్తూ ఉంటారు. మన వాళ్ళు ఎట్లయితే హనుమాన్ చాలీసా కావచ్చు, లలిత సహస్రనామం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, లేకపోతే పారాయణం చేస్తారో వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళు కూడా సన్యాసులు, బౌద్ధ సన్యాసులు కూడా కూర్చొని కొన్ని వేల మంది చూస్తున్నాం కదా, ఇక్కడ ప్లేస్ అంతా అదేనండి. పూర్తిగా కొన్ని వేల మంది ఆ గ్రంథాన్ని పఠనం చేస్తూ ఆ స్వామివారిని సేవించుకుంటారు. ఇది వాళ్ళ ఏమని చెప్పొచ్చు అంటే వాళ్ళకు ప్రశాంతంగా ఇక్కడ మెడిటేషన్ చేసుకొని ఆ స్వామివారిని సేవించుకునే హాల్ అని చెప్పొచ్చు, దేవాలయం అని చెప్పొచ్చు. కానీ వాళ్ళు మాత్రం పూర్తిగా దీన్ని దేవాలయంగా పూర్తిగా నమ్మి వాళ్ళు ఆ స్వామికే అంకితమై త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన సన్యాసులు ఎలా ఉంటైతే ఉంటారో వాళ్ళు కూడా పూర్తిగా ఆ స్వామికి అంకితమై ఉంటారండి. వాళ్ళందరినీ ఇంతమందిని కొన్ని వేల మందిని చూశాను ఇప్పుడు రోడ్ల మీద. వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ భిక్షాటన చేసుకుంటూ మళ్ళీ వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు ఏ పని వచ్చే వస్తే ఆ పని చేసుకుంటూ ఈ దేవాలయానికి తమ వంతు సాయంగా వాళ్ళు వాళ్ళ పనులను చేసి ఈ దేవాలయానికి సపోర్ట్గా నిలుస్తున్నారండి. ఈ చూసారు కదా, ఈ దేవాలయాలు ఇంకా అట్లాంటి మూడు గుళ్ళు, ఇంకా మూడు ఉన్నాయి దేవాలయాలు, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. పదండి.
ప్రార్థన సమయంలో ఆ గంటను మోగిస్తారండి. ఆ ముద్దుతోటి దాన్ని లాగి వదిలేస్తే దాన్ని తగిలి సౌండ్ టన్నమని పెద్ద సౌండ్ వస్తుంది. అదే ఈ స్తూపం అండి. అలా మంత్రాలని ఆ క్లాత్లో రాసి అలా స్తంభాలకు కడతారండి. వీళ్ళ నమ్మకము, అలా కడితే వాళ్ళు అనుకున్న మొక్కులు నెరవేరుతాయని. మనం ఎలాగైతే ముడుపులు కడతామో ఆ విధంగా వీళ్ళు కూడా అలా క్లాత్కు వాళ్ళ మంత్రాలని రాసి వాళ్ళ కింద అలా కోరికను రాసి కడుతూ ఉంటారు. వాళ్ళ దేవి దేవతల మూర్తుల విగ్రహాలండి. చాలా అద్భుతంగా కలర్ఫుల్గా ఉంటాయండి ఇక్కడ ఈ బౌద్ధమతస్తుల దేవాలయాలు. చూసారు కదండి, ఇంతకుముందు మీకు ఆ దేవాలయంలో చెప్పాను కదా, ఆ క్లాత్తో ఉన్నది ఇలా ఉడ్డుతో తయారు చేస్తారండి. ఇందులో తిప్పిన తర్వాత ఒక సంఖ్యని ఎంచుకుంటారు వాళ్ళు. ఆ సంఖ్యను బట్టి వాళ్ళ ఆ నంబర్స్ వేసుకొని దాంతో వాళ్ళ జ్యోతిష్యం చెప్తుంటారండి. అంటే ఈరోజు మీకు మంచి జరగబోతుందని, లేదంటే ఏమైనా ఇలా దానాలు చేసుకోమని, లేకుంటే ఏదైనా పూజలు చేసుకోమని చెప్పి వస్తూ ఉంటే అవి చెప్తూ ఉంటారండి. ఇలా తిప్పుతారండి చాలామంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి బా గౌతమ బుద్ధుని దేవాలయంలో ఇలాంటిది ఖచ్చితంగా ఉంటుందండి. మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళు చూడండి. ఇలా తిప్పాలండి. తిప్పడంతో అది చివరికి ఒక స్థానం ఆగుతుంది. ఆగినప్పుడు ఒక సంఖ్యలో చూసుకొని అక్కడ కట్టే ఉంది కదా ఆ మార్క్, ఆ మార్క్ వచ్చి ఎక్కడైతే ఆగుతుందో అవి కనబడుతుంది కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఆగితే అక్కడ ఏదైతే ఆ అంకె వస్తుందో ఆ టిబెటన్ వాళ్ళది, ఆ అంకెని బట్టి వాళ్ళు జ్యోతిషం చెప్తూ ఉంటారండి. పదండి ఇంకా దేవాలయం చూద్దాము. చాలా అద్భుతంగా ఉన్నాయండి. నేను నేపాల్కి వెళ్ళినప్పుడు అక్కడ దర్శించుకున్న ఫీలింగ్ ఇక్కడ కూడా అదే విధంగా నాకు తెలుస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కొండ మీద. చూసారు కదండి, చాలా అద్భుతంగా వీళ్ళు ఈ కళాఖండాలని చేస్తారండి. చాలా అద్భుతంగా ఉంది. మనం దీని లోపలికి వెళ్ళి కూడా వీడియో తీసాము. కానీ గౌతమ బుద్ధుని విగ్రహం మాత్రమే ఉందండి. చిన్నప్పటి దలైలామా అండి. తర్వాత ఇప్పుడు ఇలా ఉన్నారు దలైలామా. హస్తముద్రికలు అండి. అలా హస్తముద్రికల్ని గౌతమ బుద్ధుడు వాడినట్టుగా ఎవరు వాడకుండొచ్చు.
చిన్ముద్రము, శివలింగము, తటాకము, కపిత్వము ఇవన్నీ కూచిపూడిలో మీకు తెలుస్తుంటాయి. అదేవిధంగా గౌతమ బుద్ధుడు కూడా అలాంటి ముద్రలో ఎన్నోసార్లు ధ్యాన ముద్రలో ఉండి ధ్యానం చేసినట్టుగా మనకి ఇక్కడ శిల్పాఖండాలు చూపిస్తున్నాయండి. చూసారు కదా, ప్రతి ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క ధ్యాన ముద్రలో ఉండి ధ్యానం చేసినట్టుగా. ఈరోజు మార్నింగ్ దర్శనం అండి. ఇది నిన్న వచ్చాం కదా, ఈరోజు నెక్స్ట్ డే. ఇప్పుడు నైన్ ఓ క్లాక్ మాకు స్లాట్ ఉంది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. చూద్దాం మరి ఎంతసేపట్లో దర్శనం అవుతుంది అనేది.
దలైలామా గారితో మాకు కలవడం జరిగిందండి. తనతోటి ఒక యాభై నిమిషాల వరకు మేము మాట్లాడే అవకాశం మాకు ఇచ్చారు. ఆ పక్కన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనము హిందీలో చెప్తే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ భూటాన్ భాషలో చెప్పారండి. మాకైతే చాలా అద్భుతంగా జరిగింది. ఆ స్వామి అనుగ్రహము మాపై ఉంటుందని, అదేవిధంగా మీ అందరిపై చూసే వాళ్ళందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యాత్రని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అండి, ఈరోజు స్వామివారి దర్శనం చాలా సూపర్గా అయింది. దలైలామా దర్శనము మాకు మెయిల్ పెడితే మెయిల్కు రిప్లై వచ్చింది రమ్మని. ఖచ్చితంగా మన ఇండియన్స్కి అయితే ఆధార్ కార్డ్ కంపల్సరీ. దర్శనం అయిన తర్వాత మనకి ఇలాంటి ఫోటో వస్తుంది దలైలామా వారిది. ఆ ఫోటో తర్వాత ఒక స్లిప్ ఇస్తారండి. అంటే మన హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. దాని తర్వాత మనకి ఈ ఆయుర్వేదిక్ మనకు ఇస్తారండి. ఇవి మన హెల్త్కి మంచిదని చెప్పి అన్నారు. ఇది కూడా మేము మనకు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోవాలని చెప్పారు. దీని గురించి నాకు అంతగా తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక మేడం ఉంది, ఆ మేడంతో మాట్లాడి ఇది ఏంటి అసలు ఏం దేనికి పనిచేస్తుంది అనేది తెలుసుకుంటాను. ఏదేమైనా దలైలామా దర్శనం మాత్రం సూపర్ అండి. ఆ స్వామితోటి బ్లెస్ చేసుకోవడము, మంచి మాట్లాడడము, ఒక్క ఎక్కువసేపు కాదు, ఒక ముప్పై సెకండ్ టైం అంతే. అది కూడా ఎక్కువనే. మామూలుగా నేను యూట్యూబర్ అంటేనే కొద్దిగా టైం ఇచ్చినారు, అది రెండు నిమిషాలు రెండు ముక్కలు మాట్లాడడానికి అంతేగాని దానికి ఇంకేం లేదు. ఎందుకంటే దానికి టిబెటియన్ అక్కడ వాళ్ళ లాంగ్వేజ్ వస్తుంది కాబట్టి పక్కన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. పక్కన ఉంటున్నారు వాళ్ళ పిఏ వాళ్ళు, వాళ్ళు మనం హిందీలో చెప్తే వాళ్ళు వాళ్ళకి చెప్తున్నారండి వాళ్ళ భాషలో. ఏదేమైనా తను పద్నాలుగో దలైలామా రావడం మాత్రం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి వెయిటింగ్ ఇది. ఏదేమైనా సాధించినాము. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.